హాయ్ అందరికీ, welcome to shreshavillagevlogs. ఇవాళ సంక్రాంతి రోజు పొద్దున్నే వాతావరణం అయితే పొగమంచుతో భలే ఉంది. మా పండగ పనులు గొబ్బెమ్మలు చేయడంతోనే స్టార్ట్ అయినాయి. ఫస్ట్ అయితే ఆవు పేడతోని గొబ్బెమ్మలు, గొబ్బెమ్మల పక్కనే నవధాన్యాలు పోవడానికి ఒక చిన్న గిన్నె టైపు పెండతోని వేసి దానికి పసుపు కుంకుమ బొట్లు పెట్టినాం. గొబ్బెమ్మల మీద పిండి పువ్వును గరికపూస తెచ్చి ఇట్లా గుచ్చుకున్నాం గొబ్బెమ్మలకు. మేము చేసుకునే గొబ్బెమ్మలను ముగ్గు అంతేసుడైపోయినాక ముగ్గులో పెట్టి దాని మీద నవధాన్యాలు, పూలు, రేగి పండ్లు ఇట్లా వేసి పెడతాం. మేమైతే ఇవాళ పొద్దున్న 4 గంటలకు లేచి ముగ్గులు అయితే వేసినాం. మా దగ్గర ఏంటంటే భోగి రోజు మొత్తం కలర్స్తో వేస్తాం. సంక్రాంతి రోజేమో ఇట్లా గిరక ముగ్గులు, మలికల ముగ్గులు వేస్తాం. నెక్స్ట్ కనుమ రోజు రథం ముగ్గు వేసుకుంటాం. భోగి పండుగ రోజు బెల్లంతో పులగం కొట్టుకొని అది దేవుడికి చిలకలలో ఇట్లా చల్లుకుంటాం. ఇక తెల్లారి సంక్రాంతి రోజు నాన్ వెజ్ ఉంటుంది. ముందుగానైతే బగారన్నం వండుకున్నాం. ఈ బగారన్నం బాస్మతి బియ్యంతో వేయలేదు, మా ఇంట్లో వండిన బియ్యంతోనే వేసినాం. బగారాను పూరి చేసుకోకుండా చపాతీ చేసుకున్నాం, పూరి ఆయిల్ ఫుడ్ కాబట్టి. తలకాయ కూరనైతే ఆల్రెడీ కొట్టించుకొని తీసుకొచ్చుకున్నాం. ఇది ఒక 2 కేజీల దాకా ఉంటుంది తలకాయ కూర. పొయ్యి మీద గిన్నె పెట్టుకొని ఆ గిన్నె వేడెక్కినాక గిన్నెలో కొంచెం నూనె పోసుకోవాలి. ఆ నూనె వేడెక్కినాక జీలకర్ర, లవంగాలు, కొంచెం దాల్చిన చెక్క వేసుకున్నాం. ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు వేసుకొని కలబెట్టుకోవాలి. కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. ఉల్లిగడ్డలు పచ్చిమిరపకాయలు గోలినాక డైరెక్ట్ తలకాయ కూర కొట్టించుకున్నది ఉంటుంది కదా, ఆ తలకాయ కూర అయితే ఈ గిన్నెలు వేసుకుంటాను. కలబెట్టకుండా ఒకసారి గిన్నెలో ఇట్లా కూర అయితే ఊపుకోవాలి. గోలినాక అల్లం పసుపు వేసుకొని అయితే కలబెట్టుకోవాలి ఒకసారి. ఆల్రెడీ ఇలానైతే అల్లం పసుపు వేసింది. అల్లం పసుపు ముక్కకు పట్టినాక కొంచెం అంత ఉప్పును కారం వేసుకోవాలి.
ఉప్పు కారం ముక్కలకు పట్టనియాలి. కొద్దిసేపు అయితే ఒక 5-10 నిమిషాలు ఇట్లనే ఉంచాలి, నీళ్ళు ఎసరు ఇట్లా ఏం పోయకుండా. ముక్కకు ఉప్పు కారం పట్టినాక కొన్ని నీళ్ళు అయితే వేడి చేసుకోవాలి. వేడి చేసుకున్న నీళ్ళు ఈ తలకాయ కూరలో వేసుకోవాలి. ఎసరు పోసుకొని ఒక 10-20 నిమిషాల దాకా ఉడకనియాలి బాగా. ఈ తలకాయ ముదిరుతున్న తలకాయ ఉన్నట్టుంది, అందుకే మామిడాకులు వేసింది మా మమ్మీ అయితే ఇది ఉడుకుతానికి. మీరు కూడా ఒకవేళ ఉడకకపోతే మామిడాకులు వేసి ట్రై చేయర్రి. మామిడాకులతో కూడా ఉడకపోతే కొబ్బరి చిప్పలు వేయర్రి. కూరలో ఎసరంతా గుంజుకున్నది. కూర అయితే ఇప్పుడు మంచిగా ఉడికింది, కుత కుత అంటుంది చూడుర్రి. కూర ఉడికిందో ఒకసారి ముక్క తీసి కలబెట్టుకొని చూద్దాం. ముక్క మస్తు కాలుతుంది, ఒత్తి చూద్దాం అంటే. ముక్క అయితే ఇప్పుడు కంప్లీట్గా ఉడికింది, ఇక దించుకుందాం. కూరనైతే ఇప్పుడు తినటానికి రెడీగా ఉంది. టేస్ట్ చూద్దాం ఎట్లుందో. నేనైతే చపాతీలో ముంచుకుంటున్నా, చూద్దాం. తలకాయ కూరకు అంతా బొక్కే ఉంటుంది, కానీ నవ్వులుతుంటే మస్తు టేస్ట్ ఉంటుంది. టేస్ట్ అయితే సూపర్ ఉంది.